ఇక వృషభ రాశిని మీరు గమనించినట్లయితే వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. రవి, శుక్ర, రాహు గ్రహాలు. ఈ వృషభ రాశి అనగా కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదములు, మృగశిర నక్షత్రానికి సంబంధించిన ఒకటి రెండు పాదములుగా మీరు గుర్తించాలి. ఈ వృషభ రాశి వారు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలన్నీ కలిసి వస్తాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. సకాలంలో పనులు ప్రారంభించండి. అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోవాలి. ఆర్థికపరమైన అభిష్టం, అభివృద్ధి, గృహ వాహన యోగాలు ఇలా ప్రతిదీ పట్టిందల్లా బంగారంగా ఉంటుంది వృషభ రాశి వారికి. గతంలో మీరు ప్రారంభించి ఆగిపోయిన పనులు కూడా ఈ వారం పూర్తి చేస్తారు. ఒక పెద్ద ఆపద నుంచి బయటపడతారు. ముఖ్య కార్యక్రమాలు ఏవైతే చాలా కాలం నుంచి ఆగి ఉన్నాయో అవన్నీ పూర్తవుతాయి. ఇక ఈ రాశి వారికి ఎటువంటి గ్రహ పరిహారాలు అవసరం లేదు. ఇష్టదైవాన్ని స్మరించండి, అంతా మంచే జరుగుతుంది.